హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లాలీపాప్స్ ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా చికెన్ అయితే ఇలా కట్ చేయించుకోవాలండి. మనం లాలీపాప్ సైజులో కట్ చేయాలంటే వాళ్ళు కట్ చేసిస్తారండి. ఎక్స్ట్రా బెస్ట్ పార్ట్ వండుకోకుండా మంచిగా ఇలా బోన్ సైడ్ తీసుకొని మంచిగా కట్ చేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఫ్రెష్గా దంచిన ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ లెమన్ని పిండుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక గుడ్డునైతే తీసుకుంటున్నాను. నా దగ్గర ఎనిమిది లాలీపాప్స్ ఉన్నాయి కాబట్టి ఒక గుడ్డు అయితే సరిపోతుందండి. అలా మీరు క్వాంటిటీని బట్టి గుడ్డు సైజ్ గుడ్డుని అనేది పెంచుకుంటూ ఉండాలండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మంచిగా ముక్కకి పట్టేలాగా మసాలా అంతా బాగా కలుపుకోవాలి. ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలండి దీన్ని. వన్ అవర్ మ్యారినేషన్ తర్వాత దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుందామండి. బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న లాలీపాప్స్ని ముద్దగా చేసుకొని మసాలా అంతా దానికి పట్టేలాగా చూసుకోవాలండి. ఇలా చే నేను చేసే విధంగా చూసుకోవాలి. లాలీపాప్ అంతా కూడా ఇలా ముద్దగా చేసుకొని మనం ఆయిల్లో అయితే వేసుకోవాలండి. అప్పుడే మనకి అది లాలీపాప్ షేప్లో మంచిగా వస్తుంది. ఒక మూడు నాలుగు లాలీపాప్స్ ఒకేసారి వేయించుకోవచ్చండి ఈ సైజ్ బాండీలో అయితే. లాలీపాప్స్ వేయంగానే అయితే తీసేయకూడదు, తిప్పకూడదు. ఒక పది నిమిషాలు అయిన తర్వాత అవి కొంచెం వేగుతాయి. అప్పుడు వాటంతట అవే అవి కొంచెం పైకి వస్తాయి. ముందుగానే తీస్తే కనుక మనకి లాలీపాప్స్ అన్నీ కూడా ముక్కలుగా విరిగిపోతాయండి. ఈ విధంగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారా, మనకి పైన కూడా అంతా లేయరు క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఇలాగే అన్నీ కూడా మనం ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక మనకి పైన అంతా కూడా ఫ్రై అయిపోతుంది, కానీ లోపలైతే ముక్క ఉడకదండి. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. మనకి పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా అయితే లాలీపాప్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర కట్ చేసుకోవాలి. కొంచెం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయలు ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర కూడా వేసుకున్నాక రెడ్ చిల్లీ సాస్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. దీన్ని అంతా కూడా హై ఫ్లేమ్లో టాస్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు సోయా సాస్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. సోయా సాస్ ఎక్కువ వేసుకుంటే చేదైతే వచ్చేస్తుంది, అందుకని కొంచెం అయితే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న లాలీపాప్స్ని కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ టాస్ చేసుకుంటే ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉండే చికెన్ లాలీపాప్స్ అయితే రెడీ అయిపోతుంది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే please do like, share and subscribe our channel.